బావా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారో చేసినారు లో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు చాలా మంచి పని చేసినావు బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నావు గుర్తుందే గుర్తులేకేమిరా అట్టే బోధువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ళ తర్వాత బాబు ఎడుతున్నారయ్యా ఈడ అనాథాశ్రమం గురించి రాయలేదేమరా అనాథాశ్రమం అదేరా జరుగులు దీనిలో పెట్టి అట్నా నాకు తెలియదు తెలియదు సార్ ఇప్పుడు దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఉన్నారు వాళ్ళకు దినాము పొద్దున్ని ఇంత ఇంత ఇడ్లీలు పెడతాం రెండు పూట్ల అన్నము షారు పప్పు పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నువ్వు కంటికి మేరు మదర్ తెలిసేలా కనిపిస్తున్నావు ఇంత చేస్తానా కదా దానికి ఎంత లెక్క అవుతుంది ముందు చెప్పు కాదు కమ్సేకం రెండు కోట్ల దాకా అవుతుంది ఏం రా అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాకు ఉందన్నా కాగితం మీద ఉంటాయి పియూసీ చదువుకున్నావు నాకు వచ్చే తర్సి నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ కంత్రీ బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్ర హక్కు టైంలో మా అక్కని నీకు ఇచ్చి పెళ్లి చేశాము అక్కతో పాటు ఆవును తోలుకుని నేను వచ్చాను ఆవును దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆ వెళ్ళిపోయింది తర్వాత అక్క వెళ్ళిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకొని నాకు పెళ్లి పటాకులు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ కు తీసుకొచ్చాను కా నాకు విముక్తి లేదేమిటా పెండాలు కుంతినే చండాలుడా ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇదంతకు వెదవా గేదె కుమ్ములు తీసేసినట్టు కొట్టేదవా ఏ గోవులు అంటే నాలో గౌడు గేది లాంటి ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకుందాం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేందా ఇది నీకు తప్ప సారీ సార్ పూజ అనుకొని మెలకుగా ఉన్న వాళ్ళే మద్దతు చేస్తారు ఇలా కళ్ళ కన్నా ఉంటే కళ్ళలోనే కనుమూస్తాం అర్థమైందా అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పై ఇంకేంటే కోడి పెట్టినట్టు అరిబెట్టారు పగల కొట్టి బాంబులు పెడతారు చేస్తారు ఏంటంటే పొగలు వస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు ఇది వాడేడు సార్ సింగింగ్ అంటే బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిరుతుంటే రెండు చేయటం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా చూడు జమ్మల్ మూడు జనార్థన్ యాభై మద్దలు చేశాడు ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచ కోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాను అర్థమైందా అర్థం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడు స్పాంటెనిస్ గా ఎదుస్తా చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఎత్తుకు యాడో గారు ఉంటారు నమస్కారం ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్లి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి యూరోప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపె తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ మీరు నమ్మకస్తా అని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబీ నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకునే పైకి వెళ్ళినా మర్యాద డబ్బు ఇంతకి ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువుద్దాం మీ దేవురు బాబు ఊరా అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగింది తాడిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిల్ అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్య తర్వాత మాట్లాడుకుందాం ప్రమాణం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లు నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నాన్న అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే వీళ్ళ మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకటి తాడిపత్తు పేరు ఎందుకు చెప్పావు ఆ ఊళ్ళో ఆయనకి చుట్టాలు ఉంటాయి నాకు చెప్తే చెప్పావు ఆనందరావు అంకుల్ అని ఎందుకన్నా ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నకి సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు ఏంటి అక్కడికి ఒక ఐడియా తరించి నువ్వు ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్తో చెప్పే వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్కలు మాటలు మీరు ఏం జరగదు సర్లేండి ఏ సా సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనపడతాయా ఓ కరెక్ట్ సరే వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నువ్వు గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చేవేంటి ఏం చేయనమ్మా భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేను ఏమైనా ఆంజనేయ ఉండా వాడంటే కొన్ని తక్కుట మారాలు తెలుసునడు పైగా నిన్ను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ లో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలో తెలియక వాడిని నేసుకుని వచ్చేసా ఏంటి మా వీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడు ఏం కోపాలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నాలుగు రోజులు అది చెప్తాం ఈ లోపు భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ పైవాడా మనం జస్ట్ పాత్రదారులు అంతే మన ఇద్దరికి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాడికి మన కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది ఆ అలా నవ్వుతూ ఉండండి రండి ప్రసాద్ గారు బెల్ రిస్ట్ తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయ్యిందో అవునయ్యా ఇంకేదట దట్ ఇస్ ది మ్యాజిక్ ఆఫ్ లవ్ అయ్యా ఆనందరావు గారు వచ్చారు ఆ ఆనందరావు వాడు నేను 74 ఏటయ్యా అవుతరా కంపల్ముని పోతుంటావు నువ్వు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటున్నావ్ ఏమొయిందిండి ఏమొయింది అంటే వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ ఆనందరావు అంకుల్ ఆ

సర్వేయరా ఇండస్ట్రీ ల్యాండ్ అప్ప చెప్దామని పిలిపించాను అర్చం చేసే ఏదో కంగరెందుకు అంటే ఈయన కూడా మా ఆనందం అంకలా ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు మే మిస్టేక్ కూడా కరెక్ట్గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడు మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటిరా సంగతిలో ఏం లే రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బోయ్ చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంద్రా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగా ఉన్నా గానీ ప్రనీత్ అంటే ఎవరు పిల్లగాను నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకెల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పండి చెప్పండి నేను చెప్పండి నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగిందని చెప్తాను అంత ఏంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకిల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే నేను కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోతాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్ పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు ఎంత చెప్తున్నారు కాబట్టి ఇది బాగుంటాది దొరికపోయి అంబలు లాగించాక్ అది బాగుంటాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనంద రొప్పింటే ఎలా లాక్ చేశాను గొప్ప పని చేశా ఇదే రాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసి ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ్యాక చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ చేస్తా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లెక్కలేదు మనిషి అయిన తర్వాత బోళ్ళ నిక్కినేంలు ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు అంటారు నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టు నిక్నేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గాని పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గాని ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను కదురా మరకూర్చవా నువ్వు ఆయన అలా బండబూతులు పెడతా ఉంటే భర్తీపాటు లేంటే అలా నవ్వుతున్నాను ఏంటంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతోలు తీస్కుంటాడు ఓహో ఇదే ఉంది అనమాట అచ్చోసుడు అంబుసుడు పెరిగి బుర్ర పెరగలేదురా బుర్ర తక్కువేతో సన్నాశాతం నవ్వుతా వింటారా నేను తిట్టేదేదా ప్రసాద్గాడిని కాదు నేను అన్నా లేకపోతే డీటెయిల్స్ అన్నడికి అవసరం ఏంటరా అడుగుతాయితో ఏమోండీ మీ ప్రతాప నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయదియండి చేయ చేసుకున్నారు పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా అర్థం ఏమలడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేశానని ఆనంద్ రావుతో ఫోన్లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో అవంటంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంద్ర అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది నేనే స్వయంగా కంప్లైంట్ చూచాను ఏం రమర్జం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరిని వెర్రి వేంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి నుంచి చెక్అౌట్ చేసేసేయండి చెక్ ఇట్ అప్ ఏంద్రా మనజం అంతే సార్

చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానే మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గడువు మడ్రర్ ఇంకా ఆళ్ళ మామ పాపిస్తే అతవ పరాయాల సొమ్ముని పటికి బెల్ల తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సింగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసరేమంటున్నావు బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా

మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో మీలో సాడిజం కూడా ఉందన్నమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు వచ్చిందో చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తెంచే ప్రాక్టికల్ గా పనిచేయన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ అప్పుడు పూర్తవుతుంది అది ఎలా చెప్పామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసో సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం లేచి ఈ పేపర్లు వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేపోవాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఇన్ సాల్వ్ ఏంసైతే కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయబోయే మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో బాబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద పదా ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారా అడ్డమైన పిల్లలని అర్థమైన పిల్లల